సోదరీమణులు నిజంగా నా మీద ఇంత అభిమానంతో ఇంతసేపు వెయిట్ చేశారు, చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే అండి, నాయకర్ గారు నాకు ఈ అవకాశం కల్పించారు అంటే అది చాలా అదృష్టం. నేను పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తప్పనిసరిగా ఈ చైర్మన్ పోస్ట్ అంటే మామూలుగా పోస్టులు పోస్టులే, కానీ నేను బాధ్యతగా చేయవలసిందంతా కూడా చేస్తానని మీ అందరికీ నా సమక్షంలో తెలియజేస్తున్నానండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మా కమిటీకి డైరెక్టర్స్ అందరూ ఉన్నారు, వారందరి సహకారం కూడా నాకు ఎప్పుడు కూడా ఉండాలి. అలాగే మన ఈఓ గారు, తర్వాత ఈ సంబంధించిన మన ఎండోమెంట్స్కి సంబంధించింది, ఈ దేవస్థానానికి సంబంధించిన పౌరోహితుల వరకు కూడా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీరందరూ సహకరిస్తేనే నేను కూడా ఏదన్నా చేయగలను. దాని గురించి మీ అందరి సహకారం నాకు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం నాకు కల్పించినందుకు గాను కూటమి అభ్యర్థులందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అయ్యో బాబోయ్.